హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. స్వేచ్ఛనిచ్చారు కదా అని తిరగకు, మంచి కోసం పరిగెత్తు, చెడు దరికి పోకు. వెళ్ళావా నీ బతుకు బజారే, కోలుకోలేవు. అమ్మా నాన్న నీకు స్వేచ్ఛనిచ్చారు, చాలా హాయిగా తిరిగావు, తప్పు చేశావు. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరో తప్పు చేస్తూ ఉన్నావు. మీ అమ్మ నాన్నకు ముఖం ఎలా చూపించగలవు? అప్పుడు మాట్లాడినట్టు ఇప్పుడు మాట్లాడగలవా? నీ మనసులో ఆ తప్పు ముళ్ళులా గుచ్చుతున్నప్పుడు తల ఎత్తి మాట్లాడగలవా? కళ్ళలోకి సూటిగా చూస్తూ ఆనందంగా మాట్లాడగలవా? ఇప్పుడు మాట్లాడలేవు. తప్పును ఒప్పుకొని అమ్మా నాన్నతో హాయిగా ఉండు. మన్నించడం చేతకానప్పుడు ఆ బాధ మనసులోనే ఉంటుంది. హృదయం ఉంటే అది ఎప్పుడు స్వేచ్ఛగా స్వచ్ఛంగా ఉంటుంది. ఎప్పుడూ మన్నించడం అనేది ఉంటే. కృతజ్ఞత కలిగిన హృదయం సంతృప్తిగా ఉంటుంది. ప్రతీకారంతో రగిలే హృదయం అశాంతికి, ఆందోళనకు ఉండి అది ఏం మాట్లాడుతున్నామో అర్థం కాదు. క్షమాపణ మనల్ని బాధల నుంచి విముక్తి చేసి స్వేచ్ఛనిస్తుంది. అదే సమయంలో ప్రేమ వికసించి అందరితో హాయిగా ఉండేటట్లు చేస్తుంది, అందరినీ ఏకం చేస్తుంది. ప్రేమతో ఉండాలి, ప్రేమతో మాట్లాడు. Thank you.